Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. రామగుండం ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ చేస్తున్న అభివృద్ధి పనులకు ఆకర్షితులై అంతర్గాం మండల బీఆర్ఎస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు కృష్ణవేణి శ్రీనివాస్ నూతనంగా ఎన్నికైన పలువురు వార్డు సభ్యులతో పాటు అంతర్గాం గ్రామంలోని టిఆర్ఎస్ పార్టీ నాయకులు సుమారు వంద మంది యువకులు మహిళలతో పాటు బ్రాహ్మణపల్లి గ్రామ పరిధిలోని లంబాడితాండ గ్రామానికి చెందిన సుమారు ముప్పై మంది యువకులు బుధవారం రాత్రి అంతర్గాం టీటీఎస్ లో కుర్ర కృష్ణవేణి శ్రీనివాస్ నివాసంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రామగుండం ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా పాల్గొని వీరికి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. వీరిలో శంకర్ రెడ్డి, తిరుపతి నాయక్ల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో అంతర్గాం మండలంలోని నూతనంగా ఎన్నికైన వివిధ గ్రామాల సర్పంచ్లు, మండల పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అదే మాదిరిగా ఎల్లంపల్లి సర్పంచ్ సోదరుడు లేడా మరి? ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లు, మొన్ననే పోటీ చేసినటువంటి నాయకులు సర్పంచ్గా జూల లింగయ్య కావచ్చు, శంకరన్న కావచ్చు, Satyanarayana Goud, working president working president ఉన్నా ఉప సర్పంచ్ రాకేష్, అదే మాదిరిగా శ్రీనివాస్ గారు, దాంతోపాటు మాజీ సర్పంచ్ సోదరులు లో నూకరాజు గారు, వారి యొక్క కుటుంబ సభ్యులు, తర్వాత సోదరుడు శ్రీనివాస్ గారు, వారి సతీమణి కృష్ణవేణి గారు, ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ఇతర అక్క చెల్లెలు, అమ్మలు, యువమిత్రులు, అన్నదమ్ములకి హృదయపూర్వకంగా నమస్కారాలు. అదే మాదిరిగా వీళ్ళందరూ కూడా ఆ రోజుల్లో పని లేక ఆకలి చావలేనని చెప్పి బాధపడ్డటువంటి రోజులను కూడా నేను మర్చిపోలేదు. అలాంటి సమస్య రాకుండా ఇవాళ సొంత కాళ్ళపై కష్టపడి బిడ్డలకి చదువు తెప్పించి టెక్నికల్గా ఇంజనీర్గానో, మెకానికల్గానో, ఐటీఐలు చేసో, పెయింట్ చేసో, ఎలక్ట్రీషియన్సో ఏదో రకంగా ఇలా పని చేస్తూ మన కుటుంబాలను చేసుకున్నటువంటి గొప్ప మంచి పరివర్తన కలిగినటువంటి ఒక మన కుటుంబాలు ఇక్కడ. మరి వీళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని ఒక తపన నాలో ఉందే. ఈరోజు అవకాశం వచ్చింది, అది చేసి ఖచ్చితంగా తీరుతామని చెప్పి ఈ మీటింగ్ ద్వారా ఉన్నటువంటి అందరి కుటుంబాలకు కూడా నేను మెసేజ్ చేయదలుచుకున్నాను. ఏటీసీతో ఐటీఐ అనేది తీసి ఏటీసీగా యాభై కోట్లతో కట్టిన ప్రారంభం కూడా అయిపోయింది. దాని పక్కకే ఇంకొక పదిహేను వందల ఇల్లు కట్టాలని ప్రా ఈరోజే నిర్ణయం తీసుకున్నాం. దాంతోపాటు పెద్దంపేటకు ఈ నుంచి ఫ్లైఓవర్ వేస్తూ ఉన్నాం, మీ రాకపోకలకు ఇబ్బంది లేకుండా. అటు సైడ్ నుంచి కూడా ఫ్లైఓవర్ వేస్తూ ఉన్నాం. ఈ నుంచి ఏ స్టేషన్ దాకా బ్రహ్మాండమైన రోడ్లు ఇప్పుడు రామగుండం పోతే మీరు చూస్తూ ఉన్నారు రోడ్లు. అదే మాదిరిగా గోదావరిఖని రామగుండం వ్యాపార కేంద్రంగా, విద్యా కేంద్రంగా, వైద్య కేంద్రంగా సుమారుగా మెడికల్ కాలేజ్ దాన్ని అనుసంధానం చేస్తూ ఇంకా అదనంగా దానికి నూట నలభై కోట్లు కేటాయించి అద్భుతమైనటువంటి కాలేజ్, మెడికల్ కాలేజ్, మెడికల్ హాస్పిటల్ని కడతా ఉన్నాం. ఇవాళ సీమ్స్గా మెడికల్ కాలేజ్ అందరు పోరాటం చేస్తే పోయిన ప్రభుత్వంలో వచ్చింది వాస్తవమే, కానీ ఆగిపోయింది. దానికి నిధులు కేటాయించకపోతే మళ్ళీ దానికి సంబంధించిన నిధులు ఇతర వైపు వాడితే ఇవాళ మళ్ళీ నిధులు కేటాయించి కొత్తగా దాన్ని నిర్మాణం చేస్తున్నాం. త్వరలో ఇక్కడ అద్భుతమైన మెడికల్ ఈరోజే మీరు చూస్తూ ఉండొచ్చు, బ్రహ్మాండమైనటువంటి ట్రీట్మెంట్స్ ఇవాళ జరుగుతూ ఉన్నాయి. అన్ని రకాల వైద్యాన్ని ఆడ అందించినట్టు చేస్తూ ఉన్నాం. కాకుండా గోదావరిఖనిలోనే ఉచితంగా అన్ని రకాల వైద్యం, దాంతో.